హాయ్ అండి అందరికీ. ఇది నా ఫస్ట్ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు నార్మల్ రైస్తో chicken biryani and chicken curry చేసాము. ముందుగా చికెన్ బాగా క్లీన్ చేసుకొని అందులో మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, మసాలా, అల్లం, కొంచెం కారం, కొంచెం పెరుగు అన్నీ తీసుకోండి. నేను ఒక కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ముందుగానే ఆనియన్స్ వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ బిర్యానీ కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. నా ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం వాయిస్ ఇవ్వడానికి కొంచెం కొంచెం స్ట్రక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పెరుగు వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అన్నీ వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టేలా చూసుకోవాలి ముందే. మళ్ళీ ఇంకో గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నేను రైస్కి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకో పొయ్యి మీద ఇప్పుడు రెడీ చేసుకున్న చికెన్ పెట్టిన. ఇప్పుడు వాటర్ వేడెక్కాక అందులో రైస్ వేసుకుంటున్నాను.
రైస్ అన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాన్ని మనం ఇంతకుముందు వేడి చేసుకున్న చికెన్లో వేసుకోవాలి. దానిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచాలి పొయ్యి మీద. అప్పటికి రైస్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఆ లోపు సైడ్కు పెట్టుకున్న చికెన్ కర్రీని ఆల్రెడీ నేను మొత్తం ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాను. దాన్ని ఇలా కర్రీ చేసుకోవాలి. ఇంతలో చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, దింపేసి వడ్డించుకోవడమే. చికెన్ బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది మనం ఇలా ట్రై చేసుకుంటే. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకోవచ్చు. అది నార్మల్ రైస్తోని. రైస్ రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా వేసుకొని తినేయడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.